Welcome to Star nine News.
Star nine News, నేను మీ కృష్ణ. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం శ్రీరాంపురం గ్రామంలో ప్రస్తుతానికి నేనున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మరి మరి ఎలక్షన్ కమిషన్ అలాగే పదమూడో తారీఖుని ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు ఎలక్షన్ కమిషన్ అయితే నోటీస్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో శ్రీరాంపురం గ్రామంలో నాతో పాటు ఉన్న మహిళలు కొంతమంది నాతో ఉన్నారు. వాళ్ళ యొక్క మాటల్లో మరి ప్రభుత్వం ఎలా పనిచేస్తుందనే విశేషం గురించి అడిగి తెలుసుకోబోతాను.
మాకు అన్నీ బాగానే వేసాడండి. మాకు పద్దెనిమిది ఏళ్ళు వేసాడండి. పింఛను ఇస్తున్నాడండి. మహిళలకు డబ్బులు ఆరు ఆరు వేసి లక్షలు, ఐదు వేసి లక్షలు, ఏడు వేసి లక్షలు కొట్టాడండి. ఇప్పుడు కూడా అలా కొడితే మేము అందరం కలిపి వేస్తామండి. మాకు మహిళలకి ఎక్కువ ఉంచాలండి. ఇప్పటికి ఏమి లోటు చేయలేదండి. అంటే కాలనీలు జగన్ కాలనీలు ఒకటే ఇవ్వలేదండి మా ఊరికి. అది కూడా మా ఊరికి ఇస్తే చాలా బాగుందండి. మాదంతా ఎస్సీ జడ్డ పోయిందని ఇలాగ మాట్లాడి ఇవ్వను మానేశారండి.
డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం వచ్చి మాకు విద్యా దీవెన పడలేదు, జగనన్న విద్య విద్యా దీవెన. అలాగే మా తోటి విద్యార్థులకు, మా పైన ఉన్న విద్యార్థులకు, సీనియర్లకు మెగా డిఎస్సి తీశారు జాబ్లు. తీసిన తర్వాత అవి ఏమిటంటే ఎక్కువ పోస్టులు తీయాలని ప్రభుత్వం ద్వారా ఆశిస్తున్నాం. అలాగైతే ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో కాంపిటీషన్ ఎక్కువైంది జాబ్లకి. అది ఎక్కువ పోస్టులు తీస్తే మా తోటి విద్యార్థులకు అలాగే మా పైన ఉన్న సీనియర్లకు ఈ యొక్క జాబ్లు ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను.
ఉన్నటువంటి సమస్యలు ఏంటి ఇక్కడ
నాకు పింఛను బాగా వస్తుంది. మామూలుగా రైతు భరోసా వస్తుంది. బస్సు మాట టైంకి టైం వస్తుందండి. బస్సు మూడు ట్రిప్పులు వేయాలా. కానీ అది ఇప్పుడు మట్టుకు బాగానే జరిగిందండి. ఇంకంతే, ఇంకేం.
కదండి, శ్రీరాంపురం గ్రామంలో ఉన్నటువంటి ప్రస్తుతానికి ఉన్నటువంటి మహిళల సమాచారం ఇది. మరి చూస్తూనే ఉండండి, మరింత సమాచారంతో మళ్ళీ మీ ముందుంటాను. మీ స్టార్ నైన్ న్యూస్
తెలుగుదేశం ఉన్న బస్సులు రోజు నాలుగు ట్రిప్పులు వచ్చేది, రోడ్డు ఉండేది బాగుండేది. ఇప్పుడు కాంగ్రెస్ ఇది వచ్చాక రోడ్డు లేదు, మాకు బస్సు లేదు, దారులు లేవు. కరెంట్ బిల్లు ఏమో ఇన్నాళ్ళు నూట యాభై వంద వచ్చేది, ఇప్పుడు నాలుగు వందలు ఐదు వందలు వస్తుంది. నూట డెబ్బై ఎనిమిది వందలు ఉండేది, ఇప్పుడు ఏమో పన్నెండు పదిహేను పాతిక వందలు అమ్ముతుంది. అన్నీ మా పెరుగైపోయి ఇప్పుడు ప్రజలు బతకలేకపోతున్నాం అని చెప్తున్నాం. మాకు కూడా పైపులు లేవు, అన్ని రేట్లు పెంచేశారు, కాలనీలు లేవు.
బాగానే బాగా చేస్తున్నారు.
చేస్తుందని అంటారు. అలాగే మరి పెన్షన్ కానీ, లేదంటే మీకున్నటువంటి ఇంటి దగ్గర సమస్యలు కానీ ఇంకా ఏమైనా ప్రభుత్వం అంతా బాగానే చేస్తుందా?
బాగానే చేస్తుందని చెప్తున్నాను కదా, బాగానే చేస్తుందండి అని చెప్తున్నాను కదా, చెప్పాను కదా ఇక.
మీకున్నటువంటి ఇబ్బందుల గురించి
మాది శ్రీరాంపురం అండి. నా పేరు పెర్ల పేరంటాల. జగన్ వచ్చాక బాగానే చేశాడు, కానీ కొన్ని ఇబ్బందులుగా ఉంటుంది. బస్సు రావడానికి నాలుగు సంవత్సరాలు బట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. రేసుకు ఏడు గంటలకు వచ్చేది, తొమ్మిది గంటలకు వచ్చి, రెండు గంటలకు వచ్చి, ఐదు గంటలకు రావాలి. నా రోజు నాలుగు సార్లు రావాలి ప్రభుత్వం చేయాలంటే. ఎవరు అలా చేస్తే వాళ్ళకే వేస్తాం ఓట్లు మేము. కానీ ఉద్యోగాలు ఇస్తలేదు.
రుణమాఫీ డబ్బులు కూడా మూడు సార్లు వేసారు. బళ్ళో అమ్మఒడి డబ్బులు కూడా వేయలేదు, ఇంకా ఏ డబ్బులు కూడా వేయలేదు. పద్దెనిమిది వేలు కూడా
అలాగే చేయూత మూడో తరణం మీకు అకౌంట్లో పడడం జరిగిందమ్మా?
ఇంకా పడలేదండి మాకు. రుణమాఫీ డబ్బులు కూడా రెండు మూడు సార్లు పడ్డాయండి. అమ్మఒడి డబ్బులు నాలుగోసారి పడలేదండి. ఇంకా బస్సు మాత్రం కంపల్సరీగా రావాలి. బస్సు ఎవరు వస్తే వాళ్ళకి మేము ఓట్లు వేస్తాం, లేదా ఎవరికి వెయ్యం. అదే.
అమ్మ, మీకు ఉన్నటువంటి సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలి, ప్రభుత్వం మీకు ఏ విధంగా పనిచేస్తూ ఉంది?
మాకు భర్త లేడండి. నాకు ఇల్లు లేదండి. నాకు పెన్షన్ వత్తలేదండి. పద్దెనిమిది వేలు వత్తలేదండి. ఆధార్ కార్డులో వయసు మాత్రం తక్కువ ముప్పై ఐదు ఉందండి. మరి ఏటో మరి పంచనే నాకు బతకడానికి ఏ దారి లేదండి. పంచను పాకేసుకుని ఉంటున్నానండి. మరి నాకు ఇల్లు వాకిలి ఏమీ లేదండి. నాకు తల్లి తండ్రి కూడా లేరండి. నాకు ఆ తమ్ముళ్ళు ఉన్నారు కానీ తమ్ముళ్ళు కూడా చూస్తలేదండి. మరదలు ఉన్నారండి, మరదలు కూడా చూస్తలేదండి. ఇంకా నాకు పెన్షన్ రావాలండి, పద్దెనిమిది వేలు రావాలండి. మరి నా భవిష్యత్తు ఏంటో చూడండి. నాకు పిల్లలు లేరండి, తల్లిదండ్రులు కూడా లేరండి.
అమ్మ, ఇక్కడ ఉన్నటువంటి పరిణామాలు అలాగే పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
మాది శ్రీరాంపురం అండి.
గట్టిగా.
లేబర్ పనిలో మేము అందరం లేబర్ ఎక్కువ ఉన్నామండి. ఎక్కువగా కష్టపడతామండి. డబ్బులు అవి బాగానే పడుతున్నాయి. మాకు డ్వాక్రాలో రుణమాఫీలు అవి కొట్టారండి. ఈ జరగబోయి మరి ఎవరు వచ్చినా సరే మరి రుణమాఫీ డబ్బులు మరి అందరికీ రుణమాఫీ చేయాలని అడుగుతున్నామండి. ఎవరికి మాకు నచ్చిన వాళ్ళకి వేసుకుంటామండి. ఎవరు గెలిచినా కానీ మాకు రుణమాఫీ అది కొట్టడానికి మరి సహాయం చేయమని అడుగుతున్నామండి.
అలాగే ఇక్కడ చూసినటువంటి నేపథ్యంలో మరి స్త్రీ మహిళలు రుణమాఫీ అయితే చేయబోతా ఉన్నారని ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. అది ప్రభుత్వం తరపున ఇలా కోరుతా ఉన్నారు. అది ఏదైతే సంక్షేమం అయితే మహిళల సంక్షేమం, మహిళా డ్వాక్రా సంబంధించి ఏదైతే ఉందో అది అతి తొందరలో ఈ డ్వాక్రా మాఫీ రుణమాఫీ అనేది చెప్పడమే కానీ చేయలేదన్న నేపథ్యంలో ఇలా తెలియజేస్తూ ఉన్నారు. ప్రభుత్వం గమనించాలని కోరుకోండి. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఎటువంటి?
ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే కొన్ని పనులు జరిగి జరగక ఆగిపోతున్నాయి. కొన్ని పనులు సక్సెస్ లైన్ ఒకటి, వాటర్ ట్యాంక్ ఒకటి, ఇలాంటి కొన్ని పనులు ఆగిపోతున్నాయి. బస్సు కూడా ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆడవాళ్ళు పిఠాపురం వెళ్ళి రానాకి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అది మాత్రం ఏడు గంటల ట్రిప్పు తొమ్మిది గంటలకు మార్చితే బాగుంటుంది మాకు. అది మా ఎస్ఈజెడ్ కూడా మన ఊరు శ్రీరాంపురం ఎస్ఈ సజ్జలో ఉందని ఇప్పుడు కాలనీ కానీ ఏమి ఇవ్వలేదు. మనం ఒక కాలనీ ఇప్పించి మాకు శాలలో శాలలో కూడా భూముల్లో కరెంటు కూడా లేదు. కరెంటు కూడా ట్రాన్స్ఫార్మర్లు వేయించి కరెంట్ లైన్లు వేయిస్తే మేమందరం రైతులకు రైతులు ఉన్నారు, రైతులు లేబర్ ఉంటే కాలనీ కాలనీ వీళ్ళందరికీ.
బాగుంటుందని మా అందరం సంస్థలో మాట్లాడుతున్నాం.
మాది శ్రీరాంపురం అండి, నాగల నౌకరత్నం అండి. మాకు చేయూత రెండు సంవత్సరాలు వేసారండి, మూడో సంవత్సరం వేయలేదండి. ముఖ్యమంత్రులు మాకు తమ్ము నొక్కేశారు అన్నారండి, మా ఎక్క మెట్లో పడలేదండి. బీదలు ఉంటున్నామండి, మరి వాటి మీద ఆధారం మీద బతుకుతున్నామండి. మేము బీదలు వచ్చి కట్టబడుకొని ఆ పూటకి తెచ్చుకొని పట్టు కట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నామండి. మళ్ళీ ఎవరి పని చేసుకొని కట్టబడుకొని పొట్ట కట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నామండి. అదే దీనిలో మాకు పిల్లల్ని కూడా చదివించి ఉద్యోగంలో ఉన్నామండి. మేము కట్టబడుతున్నాం కానీ మాకు దేనికి పది లేదండి. మా పిల్లలు చదివించడానికి మాకు ఇంటికాడ ఇబ్బంది పడినాకి మీరు ఎవరు ఎక్కినా పర్లేదండి, ఎవరు పదవి చేసినా పర్లేదండి. మాకు కట్టాదులు మా మా బాధలు బాగా మేమే మేమే పడుతున్నామండి. మేము కట్టాలి మేమే పడుతున్నామండి. మా కట్టాలి ఎవడో పనిపించుకున్న రోజులు ఉండలేదండి. ఈ జాబులు మాత్రం కరెంటు బిల్లులు మాత్రం వంద రూపాయలు కడుతున్నామండి. వంద రూపాయలు కట్టేది డబల్ డబల్ వెయ్యి రూపాయలు కట్టేస్తున్నామండి. నెలకి వెయ్యి కడుతున్నామండి. రెండు నెలలు కట్టేది వెయ్యి నెలలు కడుతున్నామండి. కరెంటు బిల్లు కరెంటు బిల్లు మాత్రం బోల్డంతా వేసేస్తున్నామండి. గ్యాస్ బండ్లు మూడు వందల కాడిచి ఆరు వందల కాడిచి వెయ్యి రూపాయలు పన్నెండు వందల కాడికి వేసారండి మీరు గ్యాస్ బండ్లు. గ్యాస్ బండి లేని పిల్లలు వేసుకోవాలంటే ఎలా వేసుకుంటుందండి? బీదలు వేసుకోవాలంటే ఎలా వేసుకుంటుందండి? అంతా రేటే పెంచేసారండి. మేము పరిమితులు ఎలా చేస్తారో ఎవరు గెలిచినా పడలేదండి మీదండి.
మాట్లాడినా?
మాట్లాడు.
నాకు ఆరు సంవత్సరాలు అవుతుందండి యాక్సిడెంట్ అయిపోయి. నాకు పద్దెనిమిది ఏళ్ళు వస్తలేదండి. మీరు పరిపాలన పరిపాలిస్తున్నానంటే ముసలోళ్ళని పొడిచోళ్ళని ఒకలాగా పరిపాలించాలా లేకపోతే మానేయాలా? మరి ఇప్పుడు నేను వస్తుంటే నేను తింగదారిలో, నాకు చదువు లేదు, సంగీతం లేదు, ఎక్కడికైనా ఎరిదారిలా చూస్తున్నాను. నన్ను ఎలా బతకమంటారు? పద్దెనిమిది ఏళ్ళు నాకు వేయద్దు ఏంటంటే అప్పుడు తెలక అప్పుడు అవడం కాబట్టి మీకు ఆధార్ కార్డులో ఎలాగేసారంటే ఏమోనండి, ఎప్పుడు పుట్టామో మాకేమో తెలుస్తుంది, రాసేసుకోండి అన్నాము. అటు వచ్చి రాసిపోయారండి. పద్దెనిమిది ఏళ్ళు మాకు వేయలేదండి. మరి పద్దెనిమిది ఏళ్ళు వేయకపోవడం పని ఏంటండి? నాకు కళ్ళు లేదు, కాళ్ళు లేదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కన్నా కూలోడికి వెళ్తా అనమాట. కూలికి వెళ్దామంటే నమ్మ రానిత్తలేదు ముద్దాయిలు అందరూని. రానియకపోతే నేను ఎన్నాళ్ళు బతకాలండి? మరి ఉంటే మాత్రం ఎన్నాళ్ళు కూకుంటే తింటే తరుగుతుందండి. నా పద్దెనిమిది ఏళ్ళు వేయాలి. నాకు ఎన్ని ఉంటుంది? యాభై సంవత్సరాలు ఉంటుంది. నాకు యాభై సంవత్సరాలు ఉంటుందండి. మీరు ఎన్ని అన్నా నాకు యాభై సంవత్సరాలు ఉంటుంది. ఆధార్ కార్డు మీద అమ్మో తొక్కుగేసారు.
మొత్తం శ్రీరాంపురం గ్రామంలో ఉన్నటువంటి ఇబ్బందుల గురించి మహిళలు తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే మరి ఈ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ప్రభుత్వ ప్రభుత్వం వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు తె- తెలియజేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఈ యొక్క ఆలోచనల్ని చేసుకుని ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూడాలని తెలియజేస్తూ మరింత సమాచారంతో మీ ముందుంటాను. స్టార్ నైన్ కెమెరామెన్ తరుణ్తో కృష్ణ.